నేను ఈ రోజు ఏదో చంద్రబాబు నాయుడు గారికో, పవన్ కళ్యాణ్ గారికో, ఎన్డీఏ లీడర్స్కో మాకో పనిచేయమని చెప్పట్లే. ప్రజలకు అనుగుణంగా పనిచేయండి, ప్రజా రక్షణ విషయంలో పనిచేయండి. మీరు ఏదైతే కాకి డ్రెస్ వేసుకున్నారో దానికి గౌరవంగా మీరు అందరూ పనిచేయండి అని చెప్తున్నా. దాని మీద నేను ఈ రోజుకి కూడా స్టాండ్ అయి ఉన్నా.
ఇప్పుడు హోంమంత్రి గారి వ్యాఖ్యలు మీరు ఇందాక కూడా ప్లే చేశారు.
Yes sir.
వారు ఏమంటున్నారంటే అధికారులు ఎవరికి అనుకూలంగా పనిచేయొద్దు, ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ ఎన్డీఏ నేతలకు కానీ అనుకూలంగా పనిచేయొద్దు, ప్రజలకు అనుకూలంగా పనిచేయండి. మొదటి చక్కటి మాట. రెండో చక్కటి మాట, కాకి విలువ పెంచే విధంగా పనిచేయండి. సో ఇటువంటి చక్కటి మాటలు విని హోంమంత్రి నోటిన విని చాలా కాలం అయిపోయింది బలరాం గారు. ఇప్పుడు ఈ స్ఫూర్తితోనే వారు 5 ఏళ్ళు హోంమంత్రిగా చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అత్యంత మనకి ఇప్పుడు జ్యుడిషియరీ, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ ఇన్ని ఉన్నాయి కార్యనిర్వాహక వ్యవస్థ. కార్యనిర్వాహక వ్యవస్థలో మరి ముఖ్యంగా పోలీసు వ్యవస్థకి ఉన్నంత ఒత్తిడి ఎవరికి ఉండదు. ప్రతి కుటుంబంలో పోలీసులు అధికారులు, మా కుటుంబంలో ఉన్న మా మావయ్య గారు కూడా ఏసీపీగా చేసి రిటైర్ అయ్యారు, అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ చేశారు. మేము చూసాం ప్రతి కుటుంబంలో ఉంటారు పోలీసు అధికారులు, మన బంధువులు ఉన్నారు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నా మనం చూడలేదండి. అయితే దురదృష్టం రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో ఉండిపోతున్నారు. దానికి రకరకాల కారణాలు కావచ్చు, పోస్టింగ్లు వాళ్ళ చేతుల్లో ఉండటం, ప్రమోషన్లు వాళ్ళ చేతుల్లో ఉండటం, లేదా రకరకాలు ఉండటం, దీని కావచ్చు. బట్ అటువంటి లేకుండా చేయవలసిన అవసరం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద, మా ప్రభుత్వం మీద తప్పనిసరిగా ఉంది. అనిత గారి స్టేట్మెంట్స్, హోంమంత్రి గారి స్టేట్మెంట్స్ ఆ రకంగా ఉన్నందుకు నాకైతే వ్యక్తిగతంగా ఆనందం కలిగించింది. ప్రధానంగా ఎస్హెచ్ఓలు, స్టేషన్, పోలీస్ స్టేషన్స్, పోలీసుల్లో కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఎస్హెచ్ఓ అండి. వాళ్ళ యొక్క చట్టాల్లో కూడా ఎస్హెచ్ఓ గురించి రాసి ఉంటుంది కానీ మిగతా అన్ని వ్యవస్థల గురించి ఏముండదు. ఎందుకంటే మిగతాదంతా సపోర్టింగ్ టీం అంతే, వాళ్ళంతా అడ్మినిస్ట్రేటివ్ టీం, మొత్తం పనిచేసేది ఎస్హెచ్ఓనే, వాళ్ళే కీలకం. ఎస్హెచ్ఓ అంటే ఎస్ఐ కానీ సిఐ కానీ, ఇదివరకు ఎస్ఐలు ఉండేవాళ్ళు, ఇప్పుడు సిఐలు పెడుతున్నారు అనుకుంటా. సో ఆ యొక్క వ్యవస్థలో పారదర్శకత, హోంమంత్రి గారు చెప్పినట్టు ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి, కాకి గౌరవం పెంచాలి అంటే ముందు అక్కడ ఎస్హెచ్ఓల్లో, రాష్ట్రంలోని అన్ని ఎస్హెచ్ఓల్లో నికార్సైనటువంటి అధికారులు పెట్టాలి. నికార్సైన అధికారులు అంటే ఏదో పై చంద్రగ్రహణం దిగుస్తారా అంటే ఎవరు దిగిరారండి. ఎందుకు పోలీసు అధికారులు మన కుటుంబ సభ్యులే, మన 5.5 కోట్లలో భాగమే. ఈరోజు ఓట్లు వేసినటువంటి ప్రజల్లో పోస్టల్ బ్యాలెట్లు కూడా మీరు చూస్తే అధికారులు అత్యధిక ఎన్డీఏ కూటమికి వచ్చాయి కదా. అంటే దాంట్లో పోలీసు వ్యవస్థ కూడా ఉంది, వారు కూడా గత ప్రభుత్వంతో విసిగెత్తిపోయారనే కదా. సో ఈ పోలీసు వ్యవస్థ ఆ మనుషులు లేదా గ్రహాంతర వాసులకి కాదు, ప్రతి మనిషి మంచితనమే ఉంటుంది, కాకపోతే అతని యొక్క పరిస్థితులు మార్చే ప్రభావం ఉంటుంది. సో ఆ కాకి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఎస్హెచ్ఓలో బెటర్ వ్యక్తులు పెట్టుకునే విధంగా పోలీసులని ఏ రకంగా తీర్చిదిద్దుతారు అన్నది ఇప్పుడు ఆలోచించాలి.
Yes.
మేధో మంత్రం రెడ్డి గారు.